idtv మన ఉనికి మన వాణి.
మంగళవారం ఏప్రిల్ ఇరవై రెండు జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత భారతదేశం Pakistan మధ్య సంబంధాలు మరింత దిగజారాయి. ఉగ్రదాడి జరిగిన వెంటనే భారతదేశం అనేక సంచలన నిర్ణయాలు తీసుకుంది. వాటిలో ముఖ్యమైనది పంతొమ్మిది వందల అరవై నాటి సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేయటం. వీటన్నిటి మధ్య భారతదేశం Pakistan మధ్య సైనిక చర్య జరగవచ్చన్న ఊహాగానాలు ఊపందుకున్నాయి. మీడియా కథనాల ప్రకారం భారతదేశం ఏదైనా చర్యకు పూనుకుంటే తాము దానికి సిద్ధంగా ఉంటామని Pakistan హెచ్చరించింది. ఇటువంటి పరిస్థితుల్లో భారత్ పాకుల మధ్య యుద్ధ వాతావరణ మేఘాలు కమ్ముకున్నాయి. ఒకవేళ యుద్ధం గనక సంభవిస్తే ఏ దేశం ఎక్కువ బలవంతమైనది, దేశ బల బలహీనతలు ఏంటి అనేది అందరి నోట ఆసక్తికరంగా మారిపోయింది. గ్లోబల్ ఫైర్ పవర్ రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం నూట నలభై ఐదు దేశాల సైనిక శక్తి జాబితాలో భారతదేశం నాలుగో స్థానంలో ఉండగా Pakistan పన్నెండో స్థానంలో ఉంది. దీనికి కారణాలు చాలానే ఉన్నాయి. ఒకవేళ ఇరు దేశాల మధ్య నిజంగానే యుద్ధం గనక సంభవిస్తే ఇరు దేశాల సైనిక బల బలహీనతలు ఏంటి అనేది ఆసక్తికరంగా మారింది. భారతదేశాన్ని విషయానికే వస్తే భారతదేశం ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ జనాభాతో విస్తారమైన మానవ వనరులను కలిగి ఉంది. Pakistan విషయానికి వస్తే జనాభా విషయంలో కేవలం రెండు వందల యాభై రెండు మిలియన్లు మాత్రమే. ఈ రెండు దేశాల మధ్య జనాభా విషయంలోనే కాదు, సైనిక బలాబలాల విషయంలో కూడా చాలానే వ్యత్యాసం ఉంది. నిజం చెప్పాలి అంటే భారతదేశంతో తలపడే శక్తి Pakistan కు లేదు. దానికి ఉదాహరణలు చాలానే ఉన్నాయి. గతంలో జరిగిన ఎన్నో యుద్ధాలను చూసుకున్నట్లయితే భారతదేశం ముందు Pakistan తోక ముడిచి ఓడిపోయిన సందర్భాలు కోకొల్లలు. కానీ భారతదేశాన్ని, భారతదేశ సైనిక శక్తిని ఎదుర్కొనే శక్తి Pakistan కి లేదు. ఆ సంగతి Pakistan కి కూడా తెలుసు. ఒకవేళ ఇరు దేశాల మధ్య నిజంగానే యుద్ధం సంభవించినట్లయితే ఇరు దేశాల మధ్య సైనిక శక్తిని ఒక్కసారి చూద్దాం. సైనికుల సంఖ్య పరంగా చూస్తే భారతదేశం పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల యాభై మంది సైనికులను కలిగి ఉండగా Pakistan కేవలం ఆరు లక్షల యాభై నాలుగు వేల మంది మాత్రమే ఉన్నారు. అలాగే రిజర్వ్ సిబ్బంది పరంగా భారతదేశం పదకొండు లక్షల యాభై ఐదు వేల మందిని కలిగి ఉండగా Pakistan కేవలం ఐదు లక్షల యాభై వేల మంది మాత్రమే ఉన్నారు. పారామిలిటరీ బలగాల విషయానికి వస్తే భారతదేశం ఇరవై ఐదు లక్షల ఇరవై ఏడు వేల మందిని కలిగి ఉండగా Pakistan కేవలం ఐదు లక్షల పారామిలిటరీ బలగాలు మాత్రమే ఉన్నాయి. అలాగే పరికరాలు మరియు సామర్థ్యాలు శక్తి పరంగా కూడా చూస్తే వైమానిక శక్తి విషయంలో కూడా భారతదేశం ఎంతో ముందడుగులోనే ఉంది. భారతదేశంలో మొత్తం విమానాలు రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఉండగా Pakistan కు కేవలం ఒక వెయ్యి మూడు వందల తొంభై తొమ్మిది మాత్రమే ఉన్నాయి. ఇందులో యుద్ధ విమానాల సంఖ్యకొస్తే భారతదేశంలో మొత్తం ఐదు వందల పదమూడు యుద్ధ విమానాలను కలిగి ఉండగా Pakistan కేవలం మూడు వందల ఇరవై ఎనిమిది మాత్రమే కలిగి ఉంది.
హెలికాప్టర్ల విషయానికి వస్తే భారతదేశం మొత్తం ఎనిమిది వందల తొంభై తొమ్మిది హెలికాప్టర్లను కలిగి ఉండగా
Pakistan వద్ద కేవలం మూడు వందల డెబ్బై మూడు హెలికాప్టర్లు మాత్రమే ఉన్నాయి.
ట్యాంకర్ల విషయానికి వస్తే భారతదేశం నాలుగు వేల రెండు వందల ఒక్క యుద్ధ ట్యాంకర్లను కలిగి ఉండగా Pakistan వద్ద కేవలం రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు యుద్ధ ట్యాంకర్లు మాత్రమే ఉన్నాయి. ఆర్మర్ వాహనాల విషయంలో భారతదేశం ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై నాలుగు ఉండగా Pakistan మాత్రం కేవలం పదిహేడు వేల ఐదు వందల పదహారు మాత్రమే ఉన్నాయి. అలాగే మొబైల్ రాకెట్ ప్రాజెక్టు విషయంలో భారతదేశంలో కేవలం రెండు వందల అరవై నాలుగే ఉండగా Pakistan లో ఆరు వందలకు పైగా ఉన్నాయి. ఇంకా నౌకాదళం విషయానికి వస్తే భారతదేశం మొత్తం రెండు వందల తొంభై మూడు యుద్ధ నౌకలను కలిగి ఉండగా Pakistan విషయానికి వస్తే కేవలం నూట ఇరవై ఒక్క యుద్ధ నౌకలు మాత్రమే కలిగి ఉంది. అలాగే జలాంతర్గాముల విషయానికి వస్తే భారతదేశం మొత్తం పద్దెనిమిది జలాంతర్గామి కలిగి ఉండగా అదే Pakistan విషయానికి వస్తే కేవలం ఎనిమిది జలాంతర్గాములు మాత్రమే కలిగి ఉంది. భారతదేశం సముద్ర దళంలోనూ వాయుదళంలోనూ స్పష్టమైన ఆధిక్యతను కలిగి ఉండగా Pakistan మాత్రం మొబైల్ రాకెట్ల విషయంలో అత్యధిక స్థానాన్ని కలిగి ఉంది. ఒకవేళ ఇరు దేశాల మధ్య గనక యుద్ధం సంభవించినట్లయితే ఖచ్చితంగా భారతదేశం విజయవంతం సాధించడంలోని ఎటువంటి ఆశ్చర్యం లేదు.